నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ నెల నుంచి మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు కువైట్లో అధికంగా ఉంటాయి కాబట్టి కువైట్లోని బహిరంగ ప్రదేశాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో జూన్ ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు మూడు నెలల పాటు మనం చూసుకుంటే జూన్, జూలై, ఆగస్టు మూడు నెలల పాటు బహిరంగ ప్రదేశాలలో పని చేయకుండా వాళ్ళ యొక్క పని పైన Public Authority for Man Power పని నిషేధం విధించింది. ఈ యొక్క చట్టాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే వారికి వంద దినార్లు జరిమానా విధిస్తామని చెప్పి హెచ్చరించింది. అలాగే ఈ యొక్క గడువు మనం చూసుకుంటే ఆగస్టు ముప్పై ఒకటి ఈ నెలతో అయితే ముగుస్తూ ఉంది. అలా అలాగే Public Authority for Man Power జారీ చేసిన నిర్ణయం ప్రకారం జూన్ ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఐదు గంటల పాటు మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులు ఎండ తగిలే ప్రదేశాలలో, బహిరంగ ప్రదేశాలలో పని చేయకూడదని చెప్పేసి ప్రవాసుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వారి యొక్క రక్షణ భద్రతను కాపాడేందుకు మేము ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెప్పి Public Authority for Man Power ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందన్న. అప్పుడు ఆగస్టు చివరి నుంచి కువైట్లో మనం చూసుకుంటే ఉష్ణోగ్రతల తగ్గుదల నమోదవుతుంది కాబట్టి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ యొక్క నిర్ణయం పెట్టడం జరిగింది. కాబట్టి భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.